హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే మనకి ఇలాగా బాందిని డ్రెస్సెస్ ఎప్పుడైనా వస్తాయి కదా కుట్టడానికి. సో అలాంటప్పుడు చాలామంది ఇబ్బంది పడతారు కదండి, ఇవన్నీ ప్రతి ఒక్కటి ముళ్ళు తీయాలి అంటే. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో. ఇదంతా తీసి మనం మళ్ళీ ఐరన్ చేసినా కూడా చాలా టైం పడుతుంది, ప్లస్ చాలా కష్టం అనిపిస్తుంది కదా. సో అందుకని ఈరోజు అయితే నేను ఒక సింపుల్ టిప్ మీతో షేర్ చేసుకుంటానండి. ఏదైనా సరే మనకి ఎక్స్పీరియన్స్ మీదనే వస్తుంది కదా. సో ఏదైనా సరే మనకి ప్రాబ్లం దగ్గర సొల్యూషన్ కూడా ఉంటుందంటారు కదా. సో ఇక్కడ నాకు ఇలా తీసేటప్పుడు ఇబ్బంది అయినప్పుడు నేనేం చేశానంటే సింపుల్గా వీటన్నిటిని నేనైతే నీళ్ళల్లో నానబెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఈ ప్యాంట్ క్లాత్ అనమాట. ఇదంతా ప్యూర్ ఉంటుంది కదా, సో కాబట్టి అదంతా ముళ్ళు చాలా గట్టిగా ఉంటాయన్నమాట. అదంతా మనం తీసి ఒక్కొక్కటి తీయాలంటే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందండి ఎవరికైనా సరే. సో ఇప్పుడు నేను చెప్పే టిప్ ఫాలో అయ్యారంటే మాత్రము చాలా నీట్గా, అసలు ఐరన్ కూడా అవసరం లేదండి, అంత నీట్గా అండ్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసేమో టాప్ క్లాత్ అండి, ఇదేమో టాప్ అనమాట. ఇందాక ఎల్లో కలర్ ప్యాంట్, తర్వాత వచ్చేసి దుపట్టా ఉంది కదా. సో ఇప్పుడు వీటన్నిటిని ఇలాగా నానబెట్టేసాను అనమాట. చూస్తున్నారు కదా, సింపుల్గా నానబెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి. తర్వాత ఆరేసుకోవాలి. తర్వాత లైనింగ్ని మనం ఎలా అయితే లాగుతామో, అంటే నేనైతే నా వీడియోస్లో చాలాసార్లు చూపించానండి, లైనింగ్ మనం ఐరన్ లేకుండా ఈజీగా ఇలా లాగితే సెట్ అయిపోతుంది అనమాట. సో నేనైతే ఇక్కడ కూడా సేమ్ టిప్ అయితే ఫాలో అయ్యానండి. అయితే దీన్ని ఎలా లాగాలి అంటే, ఇప్పుడు ఇద్దరు ఉంటారు కదా, సో ఒకరు కుడి చేతితో లాగితే అవతల వాళ్ళు కూడా కుడి చేతితోనే లాగాలన్నమాట. ఫస్ట్ క్లాత్ని ఈ విధంగా పట్టుకొని, అంటే ఎప్పుడైనా సరే నిలువులోనే పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఒక రైట్ హ్యాండ్తో లాగినప్పుడు అవతల వాళ్ళు కూడా రైట్ హ్యాండ్తోనే లాగుతారు. మళ్ళీ ఇవతలి వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్తో లాగితే వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్తోనే లాగాలన్నమాట. ఇలాగ ఒక్కో సైడ్ 2 2 టైమ్స్ చేయాలి. మళ్ళీ తర్వాత స్ట్రైట్గా ఒక 2 సార్లు లాగాలి. ఇలా ఒకసారి ప్రాసెస్ అయిపోయినాక మళ్ళీ దీన్ని మడత పెట్టి మళ్ళీ సేమ్ ఇదే విధంగా మళ్ళీ రైట్ హ్యాండ్ సైడ్, మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్, మళ్ళీ స్ట్రైట్గా ఇలా సింపుల్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇంకా దీంతోనైతే మనకు అసలు ఐరన్ కూడా అక్కర్లేదు అనమాట, అంత నీట్గా అయిపోతుంది. సో లైనింగ్ అయితే ఇంతకుముందు నేను మీకు చూపించాను. ఇక్కడ వచ్చేసి అయితే ఇప్పుడు ఇక్కడ ప్యాంట్ క్లాత్ అయితే చూపిస్తున్నానండి. సో ఈ టిప్ అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. సో ఇదే పద్ధతిలో మేమైతే చున్నీ క్లాత్ కూడా చేసామండి, అలాగే వచ్చేసి డ్రెస్ క్లాత్ కూడా చేసామండి. పైన టాప్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా సేమ్ ఇదే పద్ధతిలో చేసాము. చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఒకవేళ ఎప్పుడైనా మీకు కనుక బాందిని డ్రెస్ కుట్టాల్సి వస్తే మాత్రం ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే మనకి ఇంకా మళ్ళీ ఎటువంటి దారాలు అనేవి ఉండవన్నమాట. ఎక్కడైనా 1 2 ఉంటే ఈజీగా ఇలా దులిపినా కూడా సెట్ అయిపోతుందండి. సో మీకైతే ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా అవసరం అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you so much for watching అండి. బాయ్.